సన్ను అయినా కూడా సన్ను ఏమీ యాక్టివ్, సన్నుని యాక్టివేషన్ చేయడానికి ఏం పనికి రావట్లేదండి. అవి పెట్టినా కూడా లేదు. అంటే అవి పెట్టడం వల్ల గ్రహాల యాక్టివేషన్ ఏమైనా అవుతున్నాయేమో అని చూస్తున్నానండి. అవి బాగున్నాయి కాబట్టి కొంచెం ఎంతవరకు ఉపయోగపడుతున్నాయి.
అరే ఒక్క అయిపోయింది, ఒక్క నిమిషం ఓపిక పట్టు ప్లీజ్, దయచేసి. ఏది చేసినా నీ మంచికే చేస్తా కదా, ఓకే. ఆ మరి ఊకో.
కుజుడు, కుజుడు యాక్టివేషన్కి కొంచెం పనికి వస్తున్నాయండి.
అదే ఊకో. ఆ.
కుజుడు forty seven, thirty seven, thirty nine, forty one, forty two percent బాగుంది.
అంటే పది పర్సెంట్ పది percent.
ఇవి పెట్టడం వల్ల కుజగ్రహం అనుగ్రహానికి పనికి వస్తుందండి కొంతవరకు.
ఆ.
అది అట్లా ఏది దేనికి
కొంచెం తన వంశంలో మార్పు వచ్చింది మేడం, కొంచెం అంటే కొంచెం థర్టీన్ పర్సెంట్ కొంచెం.
అదేనండి. ఇప్పుడు అందుకనే ఇప్పుడు మనం వాడే మెడిసిన్స్లో ఏ బాగున్నాయి ఏ బాగోలేదని చూసుకోవాలి కదా. తర్వాత ఇప్పుడు బుధుడు, బుధుడు కూడా అంత ఏం కాదు.
మెడిసిన్ గిడిసిన్స్ అన్ని బంద్ అవుతుంది, ఇప్పుడు అన్ని వేసేదాన్ని. అరే కూర్చో ఒక నిమిషము. ఆ షుగర్ వేసుకుంటారు, షుగర్ పోవద్దన్నారు సైకాట్రిస్ట్ మాట్లాడారు.
ఎంతండి? రెండు నిమిషాలేనండి, రెండు నిమిషాలే. తర్వాత గురువు, గురువు ఫోర్టీన్ పర్సెంటే బాగున్నాడు. ఫోర్టీన్ ఉండండి చెప్తా. Fourteen, fifty, nineteen, twelve, eight, seven, seventeen, sixteen. గురువు fifty seven fifty seven fifty seven percent బాగున్నాడు గురువు.
లేపకు, అయిపోయింది, ఐదు నిమిషాలు అయిపోయింది. ఏంది నీకే తెలుసా? నీకు నీకే తెలుసా? ఆ ఏం ఆన్లైన్లో కాదు, ఏమో తెలుసు. ఇది పక్క పక్కన పెట్టాలా మేడం ఇవి?
ఇక ఆయన తొందరగా పంపించేస్తే.
పూజ
ఇంకొక టూ మినిట్సేనండి.
ఒక టూ మినిట్స్ అయిపోయింది.
తర్వాత తర్వాత
శుక్రుడు,
శుక్రుడు, శుక్రుడు కూడా fifty forty seven forty seven percent అయ్యి ఆయన జేబులో వేసేయండి, లేకపోతే చేతిలో పెట్టుకోలేకపోతే
ఆ, తీసేస్తా మేడం.
ఆ షర్ట్ జేబులో వేసేయండి. ఇందాక మనం బాగున్నాయి అన్నాను చూసారా, లాకెట్ అయ్యి అయ్యి షర్ట్ జేబులో వేసేయండి.
ఉమ్.
ఆయన ఒంటి మీద ఉన్నట్టే కదా
శని.
ఆ,
అది. వేయండి. తర్వాత ఇప్పుడు శని, శని యొక్క అనుగ్రహం కూడా ఏమీ లేదు. ట్వెల్వ్, థర్టీన్, ఫిఫ్టీన్, ఫిఫ్టీన్ పర్సెంటే బాగున్నాడు శని.
ఆయన వెళ్ళిపోమని రాహు కేతులు ఎట్టాగో బాగాలేదు.
అయిపోయింది అయిపోయింది.
అసలు మొలకుర్చీలో కూర్చున్నట్టు కూర్చున్నాడు ఆయన.
అరే అయిపోయింది.
అసలు రాహు బాగోలా.
అయిపోయిందిలేండి, నేను స్పీడ్గానే చేస్తాను.
అయిపోయింది అయిపోయింది. ఎందుకంటే నీకు డిస్టర్బ్ రావాలి, ఎందుకంటే ఎంత ఎనర్జీ అయిపోవాలి.
ఇప్పుడు అయిపోయి చేసినా ఏం బాగాలేదుగా, ఎవరు చేశారు?
మనిషి మంచి ఎనర్జీ చేయడానికే చేస్తున్నా. మంచి శక్తి రావడానికి మళ్ళీ యాక్టివ్ కావాలి, వాళ్ళ ఆఫీస్కి వెళ్ళాలి కదా, అందుకోసమే చేస్తున్నా.
కేతు కూడా సరేనండి, నరసింహరావు గారిని వదిలేయండి, మనం మాట్లాడుకుందాం. లేవండి.
ఆ, అయిపోయిందా మేడం?
అయిపోయింది, నేను మీతో మాట్లాడతాను. ఆయన లెగమనండి.
ఆ,
మీరేం చేస్తారంటే ఒకసారి మీ ఇంట్లో దక్షిణ ఆగ్నేయంలోకి వెళ్ళండి.
ఇల్లంతా చెకింగ్
ఇందాక ఈశాన్యం ఈశాన్యంలో చూసాం కదా, ఆగ్నేయం ఒకసారి చూద్దాం.
ఈ దక్షిణ ఆగ్నేయం అంటే కొంచెం అది క్రాస్ ఉంది మేడం.
పర్వాలేదండి, కొంచెం అటు ఇటు అయినా అసలు మీరు అక్కడ సాయిబాబా ఫోటో ఉంది కదా,
ఆ, ఆ.
ముందర ఆ సాయిబాబా ఫోటో తీస్తే మీకు బోల్డంత రిలీఫ్ వస్తుంది. మీ ఇంట్లో చనిపోయిన వాళ్ళ ఫోటోలు ఉన్నా, సాయిబాబా ఫోటోలు ఉన్నా, క్యాలెండర్లు ఉన్నా, విగ్రహాలు ఉన్నా మొత్తం తీసేయండి. అప్పుడు ఇంట్లో గుడ్ ఎనర్జీ వస్తుంది.
ఏది తీయాలి? సాయిబాబా తీయాలా?
సాయిబాబా చనిపోయిన వాళ్ళ ఫోటోలు ఉన్నా కూడా,
లేవు లేవు.
సాయిబాబా కూడా అంతే, అయినా చనిపోయిన మనిషే కదా
అరే ఆగు ఆగు.
అది.
సాయిబాబా ఇక్కడ ఒక సాయిబాబా ఉన్నాడు. మీ
అమ్మా మీ ఇంట్లో ఎక్కడున్నా సరే, అది ఇక్కడ అక్కడని కాదు, ఎక్కడున్నా సరే, చిన్న విగ్రహం ఉన్నా సరే, ఓకేనా?
సరే.
అది ఇప్పుడు వంటగదిలోకి పదండి.
అంటే సాయిబాబా కూడా గురువు కాదా మేడం?
ఏంటండి?
ఆ? సాయిబాబా గురువు అంటారు కదా, విగ్రహం ఇంట్లో వేరే విగ్రహం ఉంది.
తర్వాత చెప్తాను.
నేను నేను తర్వాత చెప్తానమ్మా. ఇప్పుడు నేను లైన్లో పెట్టి నేను ఈ పట్టుకొని నుంచొని ఆయన అట్ట తింగిరి బింగిరి చేస్తా అంటే ఈ విషయం ఏం మాట్లాడతాను?
ఆ, సరే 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 సరే.
మీరు దక్షిణ ఆగ్నేయం దిక్కుకి వెళ్ళండి.
దక్షిణ ఆగ్నేయం
అంటే వంటగది ఉంటుంది కదా ఎక్కువగా అందరికీ.
ఆ, అంటే
ఇక్కడ దక్షిణాగ్నేయంలో కూడా ఎనర్జీ లేదు. మీ గట్టు బ్లాక్ వేసారా?
బ్లాక్ కాదు, గ్రీన్ మేడం.
గ్రీనా? గట్టు ఎనర్జీ ఎలా ఉంది? గట్టు ఎనర్జీ అలాగే ఏదో ఉన్నాయి మొత్తం మీద. ఏదన్నా కానీ అక్కడైతే ఎనర్జీ లేదు, ఎనర్జీ డిస్టర్బెన్స్ వస్తుంది. సరే, నైరుతిలోకి వెళ్ళండి ఒకసారి. అసలు మామూలుగా పర్సన్ అంటే ఈ చెక్ చెయ్యం, కానీ బాగోలేదు కాబట్టి ఇవి కూడా నేను మీకు చెక్ చేసి పెడుతున్నాను అంతే.
బెడ్రూమ్ బెడ్రూమ్ బెడ్రూమ్లోనా మేడం? నైరుతి అంటే బెడ్రూమా?
మీ ఇంట్లో ఎక్కడ నైరుతి అయితే అక్కడికి వెళ్ళండి అమ్మా. అసలు నైరుతిలో కూడా ఎనర్జీ లేదు. ఇక్కడ ఏమో పింక్ కలర్ వేశారు. నైరుతిలో అసలు పింక్ వేయకూడదు, ఎల్లో వేసుకోవాలి. వాయువ్యంలో కూడా వెళ్ళండి అమ్మ ఒకసారి.
అరే ఒక్క నిమిషం.
ఇక్కడ ఎనర్జీ లేదు అసలు. లేదు ఇక్కడ ఈ ఈ గృహంలో ఏదైనా సోల్స్ ప్రాబ్లం ఉంది, ఆత్మరూపంలో ఎవరైనా ఉన్నారా? కరెక్ట్గా ఇంటి మధ్యలోకి వెళ్ళండి అమ్మా ఒకసారి, బ్రహ్మస్థానం ఎలా ఉందో చూద్దాం. కొంచెం అటు ఇటు అయినా పర్వాలేదు, కొంచెం మధ్యలోకి అంటున్నది మీకు ఎక్కడ అనిపిస్తే అక్కడ.
ఇది మా బ్రహ్మస్థానం.
మరి ఇక్కడ ఎనర్జీ లేదు అసలు, లేదు. మీరు ఏం చేస్తారంటే ఇంట్లో ఎక్కడెక్కడ క్యాలెండర్లు ఈ ఫోటోలు
అరే ఏం మాట్లాడ.
డైరెక్షన్స్ ఇవన్నీ మా మిస్సెస్ సరిగ్గా తెలియదు మేడం. I cannot
ఆ, సరే.
ఆయన పడుకోబెట్టి
సరే, నాకు తెలుసు.
సర్లే వదిలేసేయండి అండి. ఆయన మాటలు మనం పట్టించుకోకూడదులే, పాపం ఆయన ఉన్న స్థితి అది, మనం సానుభూతి అర్థం చేసుకోవాలి. ముందర మీరు ఏం చేస్తారంటే మీ ఇంట్లో ఉండే సాయిబాబా ఫోటోలు, క్యాలెండర్లు, సాయిబాబాకు సంబంధించి ఏమున్నా సరే తీసేసి బయట పెట్టి అప్పుడు మళ్ళీ ఒకసారి నాకు ఫోన్ చేయండి. నేను మళ్ళీ ఈ దిక్కులు వెయ్యి అట్లా అవి తీసేసిన తర్వాత నాకు ఒకసారి మామూలు కాల్ చేయండి, రాత్రికో రేపొద్దునకో పర్వాలా. చేస్తే నేను అప్పుడు ఇంట్లో ఎలా ఉందనేది మళ్ళీ చూస్తా.
సరే.
అంటే వీటి ప్రభావం వల్ల డిస్టర్బెన్స్ వచ్చింది కొంత ఉంటుంది కదా, అవి తీసేసిన తర్వాత కూడా ఇంకెక్కడైనా మూలం డిస్టర్బెన్స్ ఉంటే దాన్ని ఏం కరెక్ట్ చేయాలనేది అది కూడా చూస్తాను. ఎందుకంటే మీరు కలర్స్ అక్కడోటి అక్కడోటి వేసారు, ఈ కలర్స్ కూడా ఎక్కడ పడితే అక్కడ ఆ కలర్ వేయకూడదు. ఒక్కొక్క దిక్కుకు ఒక్కొక్క కలర్ ఉంటుంది అన్నమాట. అది నేను మళ్ళీ మాట్లాడతానండి. నేను.
ఆయన.